హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ashala Harivillu. Rice కుక్కర్లు రెండు రకాలని మనందరికీ తెలుసు. ఒకటి గ్యాస్ పొయ్యి మీద అన్నం వండడానికి, మరొకటి కరెంట్ సాయంతో అన్నం వండడానికి ఉపయోగపడేవి. గ్యాస్ పొయ్యి మీద వండే కుక్కర్ చాలా త్వరగా పని అయిపోతుంది. కాకపోతే విజిల్స్ లెక్క పెట్టుకోవాలి. కానీ ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ విషయానికి వస్తే ఆడ మగ, చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరికీ గుడ్ ఫ్రెండ్ అని చెప్పాలి. ఎందుకంటే ఈ కుక్కర్తో అన్నం ఉడికిందా లేదా అని స్టవ్ దగ్గర కాపలా కాయాల్సిన పని లేదు. రైస్ కడిగి వేసేస్తే అన్నం ఉడకగానే బటన్ పైకి వచ్చేస్తుంది. ఏ సమయంలో అయినా, మనం ఏ పనిలో ఉన్నా ఈ కుక్కర్ మనకు ఎంతో ఉపకారం చేస్తుంది. అయితే ఎప్పటి నుంచో ఒక అపోహ ఉంది, ఈ రైస్ కుక్కర్లో వండిన అన్నం తింటే ప్రమాదమని చాలామంది అంటున్నారు. మరి ఇది నిజమా అపోహ? ఇప్పుడు తెలుసుకుందాం. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో వండిన అన్నాన్ని తింటే చిన్న వయసులోనే కీళ్ల నొప్పుల బారిన పడే ప్రమాదం ఉందంటున్నారు నిపుణులు. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో వండిన అన్నాన్ని తినడం వల్ల గ్యాస్ సమస్యలు, ఉదర సంబంధమైన సమస్యలు, అధిక బరువు, నడుం నొప్పి, కీళ్లవాతం, డయాబెటీస్, కీళ్ల సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఒక్కోసారి నాసిరకం రైస్ కుక్కర్లను ఉపయోగించడం వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే ప్రమాదం కూడా ఉందని హెచ్చరిస్తున్నారు. పైగా ఈ కుక్కర్లో వండిన అన్నాన్ని తింటే శరీరానికి ఎటువంటి పోషకాలు లభించవని, నాన్ స్టిక్ కోటింగ్ ఉన్న రైస్ కుక్కర్లనైతే మరీ వాడకూడదని వైద్యులు చెప్తున్నారు. So friends, electrical rice cooker మంచి కంటే చెడే ఎక్కువ చేస్తుందట. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.